కొండను దొమ్మి ఎలుకను పట్టినట్టుగా గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి ఒక ప్రభుత్వం గత మూడు రోజులుగా అసెంబ్లీలో చేసిన చర్చ కావచ్చు, శ్వేతపత్రాల పేరు మీద చేసిన రాద్ధాంతం కావచ్చు, తద్వారా కేసీఆర్ గారి పైన బట్టగాల్చి మీద వేసేటువంటి ఒక రాజకీయాలు కావచ్చు, వీటన్నిటిపైన నిరసనగా గౌరవనీయులైనటువంటి రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి బహిరంగ లేఖ నేను రాస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు చేసినటువంటి ఈ దుశ్చర్య వల్ల, మీరు చేసినటువంటి చర్చ శ్వేతపత్రాల రాద్ధాంతం వల్ల తెలంగాణ ప్రజలకు ఏ రకంగా అభివృద్ధికి సహాయకారిగా ఉంటుందో దయచేసి సమాధానం చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఈరోజు అసెంబ్లీ వేదికగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించి కేవలం కేసీఆర్ గారిని బదనాం చేయటం వల్ల మీరు తెలంగాణ రాష్ట్రాన్ని కూడా బదనాం చేసినారనే ఒక విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. మీరు తెలంగాణ పూర్తిగా కూడా ఆర్థికంగా అతలాకుతలమైందని చెప్పని, చితికిపోయిందని చెప్పని, అప్పుల పాలైందని చెప్పని చెప్పడం వల్ల ఏ పారిశ్రామికవేత్త, దేశ విదేశాల్లో ఉన్నటువంటి ఒక పారిశ్రామికవేత్తలు కావచ్చు, పెట్టుబడిదారులు కావచ్చు, ఎట్లా తెలంగాణకు వచ్చి ఒక బ్యాంక్రప్ట్ స్టేట్ లో ఎట్లా పెట్టుబడులు పెడతారో దయచేసి మీరే సమాధానం చెప్పాలని చెప్పని నేను కోరుతా ఉన్నాను. మీరు ఎన్నికల సందర్భంలో ఈ మాటలన్నీ గతంలోనే చెప్పినారు, ప్రజలందరికీ తెలుసు. ఆరు కోట్ల అప్పులైందని చెప్పని ప్రతి సమావేశంలో మీరు కావచ్చు, మీ పెద్ద నాయకులు కావచ్చు, అందరూ కూడా చెప్పినారు. చెప్తేనే నమ్మి మీకు ఓట్లేసినారు, మీకు మీ వాగ్దానాలు నమ్మి మీకు ఓట్లేసినారు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీ వాగ్దానాలను, మీ హామీలను ఎట్లా అమలు చేస్తారో సమాధానం చెప్పకుండా, ప్రణాళికలు చేయకుండా కేవలం బురదజల్లే రాజకీయాల కోసం అసెంబ్లీ సమావేశాలను వాడుకోవటం మాత్రం తప్పనిసరిగా ఇది ప్రజాధనాన్ని దుర్వినియోగపరిచినట్టే అన్నట్టు ఒక విషయాన్ని గుర్తు చేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే, మీరు మూడవ చాప్టర్ ఫస్ట్ ఫైనాన్షియల్ ప్రోగ్రెస్ రిపోర్ట్లో మూడవ చాప్టర్లో మీరు ఇచ్చినటువంటి ఒక అంశాన్ని కనుక ఒకసారి చూసినట్టయితే దాంట్లో శ్రీకృష్ణ కమిటీ ఎయిత్ చాప్టర్లో ఉన్నటువంటి ఒక రీతిగానే ఉంది ఇది. ఆ ఎయిత్ చాప్టర్ ఎంత దుర్మార్గమైనటువంటిదో శ్రీకృష్ణ కమిటీ ఇచ్చిన రిపోర్ట్లో, మీరు ఫైనాన్షియల్ స్టేట్మెంట్లో ఇచ్చినటువంటి ఒక థర్డ్ చాప్టర్ కూడా అంతే దుర్మార్గమైనటువంటిది. ఒక మీరు చెప్పిన నిజాలైనట్టయితే తెలంగాణ ఉద్యమం ఎందుకు? కేవలం ఆంధ్ర పెట్టుబడిదారులు, తెలంగాణ ద్రోహులంతా కూడా కలిసికట్టుగా కూర్చొని ఆ మూడవ చాప్టర్ రాసినట్టుగా ఉంది. మీరు చెప్పిందే నిజమైతే తెలంగాణ అంతా అప్పటికే తెలంగాణ రాకముందే అభివృద్ధి అయినట్టయితే సోనియా గాంధీ గారు తెలంగాణ ఇవ్వడానికి ఎందుకు తోడ్పడ్డారో దయచేసి సమాధానం చెప్పాలని కూడా కోరుకుంటున్నాను. మొత్తం మీద మీ ఈ దుశ్చర్య వల్ల ఇవాళ తెలంగాణను బదనాం చేసేటువంటి ఒక కార్యక్రమానికి పూనుకున్నారు. నేను మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తాను, please do progressive politics, development oriented politics. Enough of elections అయిపోయినాయి, ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద జల్లుకునే కార్యక్రమాలు అయిపోయినాయి. ఇవాళ తెలంగాణ గెలవాలా, తెలంగాణ ప్రజలు గెలవాలా, తెలంగాణ అభివృద్ధి కావాలా, ఆ దిశలో మీ ప్రభుత్వం పనిచేయాలని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటూ నేను మీకు ఈ బహిరంగ లేఖ రాస్తా ఉన్నాను. Thank you.